Good evening Genco chemist and A E aspirants, the everybody, the viewers, YouTube viewers, downloaders, subscribers and Raju sir online classes purchasers అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇక ఒక విషయము మనము ఈ జెన్కో ఎగ్జామ్ పట్ల ఇక లాస్ట్ ఫైనల్గా ఒకటి మాట్లాడుకున్నాం అనే విధంగా, ఇప్పటిదాకా మిమ్మల్ని చిన్నపిల్లల లెక్క ఎప్పటికీ ఇక ఓ భూషోడు వస్తాడు భూషోడు వస్తాడు అని ఎప్పటికీ మిమ్మల్ని మభ్య పెట్టుకుంటూ వచ్చిన, ఓకేనా? నిజానికి నాకు కూడా అనిపించింది ఇక అయ్యో ఏంది ఎప్పటికీ అంటే కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికై, తప్పు పట్టద్దు ఎప్పుడు కానీ, నన్ను తప్పు పట్టద్దు ప్లీజ్. ఒక నాయకునికి ప్రజలెంత ముఖ్యమో నాకు విద్యార్థి అంత ముఖ్యం. మీకు అర్థమైపోయింది అసలు. యాక్చువల్గా ఏంటంటే నిజానికి నాలాంటి ధైర్యవంతుడు ఎక్కడ ఉండాలంటే అయితే నా పొలిటీషియన్ లీడర్లు ఉండాలి, లేదా బిజినెస్లో ఉండాలి, ఎడ్యుకేషన్లో ఉండద్దు అసలు. యాక్చువల్గా ఏదో నేను దురదృష్టవశాత్తు చదువుకుంటూ వచ్చి ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వచ్చినా కానీ నాలాంటి బ్రేవ్ ఉన్న పర్సన్ నిజానికి అంటే, అందుకే విద్యార్థికి విలువిస్తాను నేను. ప్రతి phone maximum ninety nine point nine nine phone lift చేస్తాను. ఓకే, అది ఉండనియండి. ఎగ్జామ్ పట్ల మనం మాట్లాడుకున్నాం, ఇక దీని పరిస్థితి ఏంది, ఈ ఎగ్జామ్ ఏంది అనే విషయంలో మాట్లాడుకున్నాం. ఇక్కడ ఎప్పుడు చూసినా నేను ఎగ్జామ్ ఉన్నది ఉన్నది ఉంటుంది దగ్గరికి వచ్చింది అనే విధంగానే వచ్చిన ఇప్పటికీ. ఎందుకంటే పిల్లలను ఎప్పుడు కానీ నేను ఒక మార్కు పెరగాలి తప్ప తగ్గద్దు అనే విధంగా ఎప్పటికీ చెప్తూనే వస్తాను నేను ఎప్పటికీ. అది ఎందుకంటే టీచర్గా, నా కోచ్గా నా యొక్క లక్ష్యం అది, పిల్లలను ఎంకరేజ్ చేయాలనేటువంటి విధంగా, వాళ్ళు ఎప్పుడు డిస్కరేజ్ కావద్దు అనే విధంగా ఎప్పటికీ. కానీ ఈ ఎగ్జామ్ పట్ల ఇప్పుడు అనిపించింది నిజానికి దీనికి గ్రహణం పట్టిందా అనిపిస్తుంది. వాళ్ళు కూడా పాపం జెన్కో ఆఫీసర్స్ వాళ్ళు చెప్పలేని దుస్థితిలో ఉన్నారు. వాళ్ళు చెప్పలేని, ఏం చెప్పాలనే దుస్థితి వాళ్ళకు వాళ్ళకు అర్థమవుతలేదు. ఇక లాస్ట్కి ఒక ఫైనల్గా మాట్లాడు, ఎందుకంటే ఇదే స్టేట్లో కాదు కదా, పక్క స్టేట్లో ఉన్న ఉన్నారు వాళ్ళు. నాలుగైదు రోజుల ముందు టికెట్ బుక్ చేసుకున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి? ఇంత స్టేట్ కష్టం, అక్కడ అక్కడ డ్యూటీ చేస్తున్నారు వాళ్ళు, వేరే స్టేట్లలో ఉన్నారు. నేను చెప్తున్నా అంటే వాళ్ళు అక్కడ నుంచి ఇటు ఇటు వస్తే ఓ నాలుగైదు రోజులు రెండు మూడు రోజులు ఇంటికి ఇంటికాడ ఉంటాం, రెండోది ఎగ్జామ్ రాసుకుంటాం, రాసుకొని జెన్కో రాసుకొని వెళ్ళిపోతాం అంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? దీన్ని ఎవరిని అడుగుదాం ఈ పరిస్థితిని? ఎవరు చెప్పాలి దీనికి? ఎవరిని అడగలేని దుస్థితి, ఎవరు చెప్పలేని దుస్థితి ఉన్నది కథ. ఎవరు నాకు ఫోన్ చేస్తే సార్ ఎగ్జామ్ జెన్కో ఎప్పుడు, జెన్కో ఎప్పుడు, సార్ జెన్కో ఎగ్జామ్ ఎప్పుడు, ఉందా లేదా, అసలు ఉందా లేదా అంటే ఇవాళ మండే అయిపోయింది, మండే అయిపోయింది, తెల్లారితే ట్యూస్డే.
Tuesday, next Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. మొత్తానికి ఉన్నది నాలుగు రోజులే. ఇక ఇక తెల్లారు తెల్లారుతుంది. ఇప్పటివరకే దిక్కులేని వార్త ఈ రాత్రి రాత్రి ఎవడిస్తాడు? ఈ నాలుగు రోజులలో ఎవరు ఏం పరిస్థితి ఉన్నది అంటే ఇక చివరిగా మాట్లాడుకున్నాం. ఇక ఉన్న పరిస్థితి ఏందో దీని పట్ల మీరు పానంగా పానంగా పెట్టి ఉండవలసిన అవసరం లేదు అని చెప్తున్నా. చదువుకున్న సబ్జెక్ట్ మీద ఓవరాల్గా ఉండండి. ఒకవేళ రేపు ఎగ్జామ్ ఉన్నదన్నా రాసే పరిస్థితిలో ఉండండి. కానీ ఏ మరి అయ్యో ఇది పాత వేరే ఎగ్జామ్ లేక మీరు అంతా ఓవర్గా ఏదో అయి ఉండకండి. ఎందుకంటే ఇప్పటికి నేను చూస్తున్నా డిసెంబర్ థర్డ్ పోయింది, సెవెంటీన్త్ పోయింది, మార్చ్ థర్టీ ఫస్ట్ కూడా one week fifteen twelve days ముందు, అప్పుడు ట్వెల్వ్ డేస్ ముందు ఇచ్చినటువంటి హాల్ టికెట్స్ ఇప్పుడు నాలుగైదు రోజుల ముందు కూడా దిక్కులేని పరిస్థితి లేని పరిస్థితి. అంటే పరిస్థితి ఆ విధంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన్నది, ఎలక్షన్ కోడ్ వచ్చినది. ఎలక్షన్ కోడ్ జెన్కోకి ఎందుకు లెటర్ ఇస్తే చెప్పండి? వాళ్ళు మనమే పక్కకు జరగవలసిందే. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అనేది ఒక ట్రైన్ లాంటిది. మనం నడక నడుచడం, సైకిల్ మేము పోయేటోళ్ళం. ఆ ట్రైన్ ఆ ట్రైన్ ఆగుతుంది మన గురించి? రాష్ట్రపతి తర్వాత అత్యున్నతమైన స్థానం ఉన్నటువంటిది ఎలక్షన్ కమిషనర్. దాది లెటర్ ఇచ్చి ఎగ్జామ్ జరపమనేటువంటి దుస్థితి ఉండదు. ఇక్కడ ఒక విషయం చెప్తే ఇక ఇప్పుడు మాట్లాడదాం. ఇక ఇక్కడ మా మొబైల్ ఇక్కడ ఎలక్షన్ కమిషనర్ అనేది బోర్డ్ ఎగ్జామ్లు జరగవలసిన ఎగ్జామ్లు జరగాలంటది. టెన్త్, ఇంటర్, డిగ్రీలు, పీజీలు జరగవలసిన ఎగ్జామ్ జరగాలి వాటితోటి. ఎందుకంటే అవి బోర్డు ఎగ్జామ్లు, అవి వాటిని క్యాన్సల్ చేసే పరిస్థితి లేదు. కానీ జరగకుండా ఇబ్బంది ఏం లేదనేది అవి జరగద్దు వాటి ద్వారా. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కదా స్టేట్లో, ఎవడు యాభై వేలకు ఎక్కువ పట్టుకొని తిరగద్దు, గుంపులు గుంపులుగా తిరగద్దు. నెక్స్ట్ ఏమైనా జరిగిందనుకో, ఎలక్షన్ కమిషనర్ ఏంటంటే రాజీవ్ కుమార్, స్టేట్లో ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ ఉండడు, సస్పెండ్ ఉండదు, డిస్మిస్ ఉంటుంది. ఏముంటుంది? డిస్మిసే ఉంటుంది. కావున ఆ డిస్మిస్ అయ్యే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు వాళ్ళు? నేను ఎలక్షన్ ఆఫీసర్ అయినా నాది నేను ఎలక్షన్ జరుపుకొని పగడ్బందీగా జరుపుకొని మంచిగా వెళ్ళిపోయినా అనే పరిస్థితి తెచ్చుకుంటాడు. అది ఎలక్షన్ ఆఫీసర్ ఉన్న డ్యూటీ. ఆ బాబు ఆ కార్యక్రమాలు చేసుకోరి, ఈ కార్యక్రమాలు చేసుకోరి, ఏం కాదు తీరంటే ఏమన్నా జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహించాలనేటువంటిది ఎలక్షన్ ఆఫీసర్కి ఉంటుంది. అందుకు ఏ వాటికి కూడా వాళ్ళు ఓకేనా ప్రభుత్వాలే ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలను బంద్ చేసుకున్నది. ఇప్పుడు ప్రభుత్వం కూడా సమాధానం చెప్పే పరిస్థితి. అది ఎవరి చేతిలో? ఎలక్షన్ ఆఫీసర్ దృష్టిలో ఉన్నదని చెప్పి చెప్తున్నారు ఎవరైనా కానీ. వాళ్ళు అదే మాట చెప్తున్నారు ఇదని. ఇక వాళ్ళ నుంచి భయం క్లియరెన్స్ వస్తుంది. అదే విషయాన్ని ఒక్కసారి ఏంటంటే క్లియర్గా బాబు లేదని చెప్పే బాధ్యత వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే అది ఉన్నదో లేదు, ఇప్పుడు వాళ్ళైనా వీళ్ళైనా పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా, వీళ్ళకైనా అది జెన్కోకు అధికారం ఉంది కదా, ఓకేనా. ఇంతకాలం జరిగింది, పిల్లల్ని ఎందుకు మభ్యపెట్టడు?
వాళ్ళు ఇస్తేనే లెటర్ ఇస్తే సమాధానం చెప్తాము అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ల పర్సెంట్లో అంత డైలమా ఆడుతుంది. ఉన్నది లేదు అనే విషయం రెండు విషయాలు చెప్తే అయిపోతుంది. అది వాళ్ళు వాళ్ళు మనకి ఇస్తే లెటర్ ఇస్తే చెప్తాము అంటే ముప్పై ఒకటి వరకు కూడా రాదు, లెటర్ రాదు. మరి చె ఎవరు చెప్పాలి? రాసారు చెప్తాడా చెప్పండి? వాళ్ళు చెప్పవలసిన బాధ్యత జెన్కోకున్నది. బాబు లేదు ఎగ్జామ్, అది ఎప్పుడు డేట్ ఉంటుందనే సంగతి వాళ్ళు డిసైడ్ చేసేవాల్సిన బాధ్యత తర్వాత చేస్తామని చెప్తే అయిపోయే కథ. ఇప్పుడు రెండు జరగలేదు ఇప్పటివరకు, థర్డ్ది పోలేదా, సెవెంటీన్త్ పోలేదా, అట్లనే థర్టీ ఫస్ట్ కూడా పోయింది అనుకున్నాం. వెయ్యిల మంది వెయ్యిల మంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడా ఎప్పుడా అని, అయ్యో ఉన్నదా లేదా అని. వాళ్ళ టైం టేబుల్ను వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఏ వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ స్టేట్లో ఉన్న ఉన్నాడు ఉన్నటువంటి టైం టేబుల్ అటు కేటాయించుకోవాలి. పెన్నం పిల్లలు ఉన్న వ్యవస్థ అంతా అటు సెట్ చేసుకోవాలి. మరి ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటుంది, ఒక అమ్మాయి రాస్తుంటుంది ఎగ్జామ్, ఆమె పరిస్థితి ఏంటిది, కథ ఏంటిది, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. లేదంటే నిర్భయంగా పండుకుంటారు. ఉన్నది అంటే ఇంకొంచెం యాక్టివ్గా ఇంకో గంట రెండు గంటలు పెంచుకుంటారు చదువును. డైలమాతోటి ఎప్పుడు నెట్లను చూసి చచ్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మేబీ నా డౌటు, మీరంత పానంగా పానంగా పెట్టి ఇబ్బంది పడకండి. ఇక ఒకటి అంటున్నా, ఇది లేనట్టే అనిపిస్తుంది నాకు ఎగ్జామ్. ఎందుకు అంటే ఇక్కడ చూద్దాం ఒకసారి. నా జెన్కోలో ఏఈ కెమిస్ట్ పరీక్షలపై కోడ్ ఎఫెక్ట్, ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే పరీక్ష, వచ్చాకే పరీక్ష, వచ్చాకే పరీక్ష. ఇక లేదు స్టేట్మెంట్ అనేటట్టే ఉంది ఇది. ఇది లేదు, ఇక స్టేట్మెంట్ మీకు లేదు, ఇది లాస్టే. ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే పరీక్ష. అంత ఎలక్షన్ కమిషన్ కూడా ఎగ్జామ్ జరపాలన్నటువంటిది. T S Genco assistant engineers, electrical, mechanical, electronic, civils, chemist ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై ఎన్నికల కోడ్ ప్రభావం పడేలా కనిపిస్తుంది పడేలా కనిపిస్తుంది. ఈ నెల ముప్పై ఒకటిన వీటికి సంబంధించి కంప్యూటర్ ఆధారిత పరీక్షకు నిర్వహించాల్సి నిర్వహించాలని ఇంతకు ముందు నిర్ణయించారు. ఈ నెల ఇరవై మూడు నుంచి పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లు అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. ఇరవై మూడు నుంచి హాల్ టికెట్లు ఇరవై మూడు వై ఇరవై నాలుగు వై తెల్లారితే ఇరవై ఐదు ఇరవై ఐదు బయలుదేరటం తప్ప ఏ రిజర్వేషన్ లేనాడు వాడు బయలుదేరటానికి ఏదన్నా ఏదైనా అంటే వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి? నెక్స్ట్ హాల్ టికెట్ అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. అయితే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ను ఎన్నికల సంఘం ప్రకటించడంతో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో పరీక్ష నిర్వహించాలా లేదా అనే అంశంపై స్పష్టత కోసం ఎన్నికల సంఘం జెన్కో లేఖ రాసింది. ఎన్నికల సంఘం స్పష్టత ఇచ్చిన తర్వాతే తర్వాత పరీక్షపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది ఒక పేపర్ స్టోరీ. ఇంకొక పేపర్ స్టోరీ ఇంకొక paper story Genco A E chemist పరీక్ష పరీక్షపై సందిగ్ధం.
నా తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ల కెమిస్ట్రీ ఉద్యోగాల భర్తీ కోసం ఈ నెల ముప్పై ఒకటిన జరగాల్సిన కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సంస్థ యాజమాన్యం అనుమతి కోరింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది వచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల సంఘం జారీ జారీ చేసే ఆదేశాల ఆధారంగా షెడ్యూల్ ప్రకారం ముప్పై ఒకటి పరీక్ష నిర్వహ నిర్వహణపై తమ నిర్ణయాన్ని సంస్థ వెబ్సైట్ ద్వారా అభ్యర్థులకు తెలియజేస్తామని జెన్కో తెలిపింది. ఈ నెల ఇరవై మూడు నుంచి వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లు అందు అందుబాటులోకి ఉంచవలసిన ఉండగా ఈసీ అనుమతి కోసం జెన్కో రాసిన లెటర్ అది అటే పోవడం జరిగింది. ఓకేనా? ఇగో ఇది ఉన్నటువంటి విషయంలో అంటే ఆ ఎగ్జామ్లు జరుపు, ఇప్పుడు జరపండి అనేటువంటిది జెన్కోకు ఈసీ ఇవ్వదు. ఏదైనా దాన్ని బట్టి ఏం చేయాలి, వీళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిందే, వీళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరీక్షలు జరపడానికై సుముఖత చూపదు, ఫస్ట్ ఈసీ చూపదు. ఎందుకంటే జరపండి, మీరు ఎగ్జామ్ జరపండి అనే అనే విధంగా అది సుముఖత చూపదని చెప్తున్నా, చూపదు. అంటే దీనిపైన డేటు ఎప్పుడు ఏం కథ అన్నది మరి ఉంటుందా ఉండదా అన్నది దాని మీద కూడా ఓకేనా. మీరు బాగా పాన అంటే ప్రాణంగా ప్రాణంగా పెట్టి ఉండకండి, ఏదో టూకీగా ఉండండి, ఏ నిర్ణయం వచ్చినా దానికి సిద్ధంగానే ఉండండి అని చెప్తున్నా. మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని చెప్తున్నా. ఓకేనా? ఎందుకంటే ఇక వాళ్ళని జరి తప్పి జరిపే వాళ్ళను అద్దానగా అద్దాన్ని జరిపారు అనుకో చాలా ఎఫెక్ట్ ఉంటుంది, మరి ఎఫెక్ట్ ఉంటుంది. ఆల్రెడీ యూపీఎస్ ఎగ్జామ్ లాంటి డేట్లు పోస్ట్ పోన్ చేసుకున్నాయి, యూపీఎస్ ఎగ్జామ్ డేట్లో పోస్ట్ పోన్ చేసుకున్నది, దాని డేటే చేంజ్ చేసుకున్నది. దాన్ని అడిగింది అది పెట్టన్నా మరి పెట్టద్దని. ఎలక్షన్ కోడ్ కావున కంపల్సరీ దానిలో రావద్దు, ఇది ఎప్పుడో వచ్చినది కావున ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాంటిది, ఇది మనం సైకిల్ ప్రయాణం లాంటి వాళ్ళము, నడక ప్రయాణం లాంటి వాళ్ళము మనం. జెన్కో అంటే పక్కకు జరపవలసిందే. ఓకేనా? అంటే ఇవన్నీ చూస్తే పిల్లలకు ఉండవ అంటే వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. దీని పట్ల ఎవరికి ఏం చెప్పినా ఎవరిని ఫోన్ చేసినా ఎవరు చెప్పే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో గవర్నమెంట్ కూడా దీనిపైన నిర్ణయం తీసుకునే అధికారం లేదు ఎలక్షన్ కమిషన్ చేతిలో. మరి ఏదైనా జెన్కో అనే చిన్న బోర్డు, ఇది జెన్కో అనే చిన్న బోర్డు, పోనీ టీఎస్పీఎస్సీ మాదిరిగా ఓ యూపీఎస్ మాదిరిగా ఓ ఎగ్జామ్లు కండక్ట్ చేసే పెద్ద ఏదో వాళ్ళకి ఎన్నడుకో నాలుగేళ్ళకో మూడేళ్ళకో అవసరం పడితే కండక్ట్ చేసే చిన్న బోర్డు, అవసరం పడితే కండక్ట్ చేసే చిన్న బోర్డు. అందుకే వాళ్ళు నిజానికి దీని పట్ల కూడా మాట్లాడేది అంటే కూడా స్పష్టత కనబడతలేదు, స్పష్టత కనబడట్లేదు. ఏదైనా ఇచ్చేటువంటి విషయం ఉంటే ఏ వాళ్ళు వాళ్ళు చూసుకొని ఆల్రెడీ ఇప్పటికే సమాధానం చెప్పాలి, ఇప్పటికే సమాధానం చెప్పాలి పిల్లలకు. కానీ ఏ ఎటు చెప్పలేని పరిస్థితిలో అవో దాని కోడ్ ఎఫెక్ట్ ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే పరీక్ష, వచ్చాకే పరీక్ష. అంటే దీన్ని బట్టి చూస్తే అది థర్టీ ఫస్ట్ మార్చి నాడు లేనట్లే కనబడుతుంది, లేనట్లే కనబడుతుంది. ట్వంటీ థర్డ్ హాల్ టికెట్ అన్నారు, హాల్ టికెటే లేకపోయా. వన్ వీక్ ముందు బిఫోర్ హాల్ టికెట్ ఉండాలి అంటే ఆల్రెడీ రూల్ అవుట్కి వెళ్ళిపోయింది, ఇది రూల్ దాటిపోయింది. ఇక వన్ వీక్ ముందు హాల్ టికెట్ అనే బాపద్ది, ఓకేనా. ట్వంటీ థర్డ్ అన్నాం, ట్వంటీ థర్డ్ నాడు డౌన్లోడ్ అవుతుంది అన్నాం, ట్వంటీ థర్డ్ కాలేదు, ట్వంటీ ఫోర్త్ కాలేదు, ట్వంటీ ఫోర్త్ కాలేదు, ట్వంటీ ఫిఫ్త్కి వచ్చింది, ట్వంటీ ఫిఫ్త్కి వచ్చింది. అంటే ఆల్రెడీ దాని పరిధిని మించి దాటి వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఓకేనా మిత్రులారా? ఎప్పుడు కానీ ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినాక చాలామందిని చూస్తున్నా, అంటే ప్లీజ్ ఒక విషయం చెప్తున్నా, ఏదో అన్నం వండుకుంటే ఖరాబ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు వీళ్ళంతా. అన్నం వండుకుంటే ఖరాబ్ అవుతుంది ఇది అన్నట్టుగా. సబ్జెక్ట్ చదివిన సబ్జెక్ట్ను మళ్ళీ ఒకసారి మనకి ఎందుకు రాసి అవుతే ఏదో ఖరాబ్ అయిపోతుంది ఇక ఇది అన్నట్టుగానే మళ్ళొకసారి ఎందుకంటే మరి ఏం చేస్తాం, పరిస్థితులు అలా వచ్చినాయి. రాజ్ సార్ వాళ్ళు నచ్చి రాజ్ సార్ ఏమైనా చేసిండే చెప్పండి? రాజ్ సార్ పరిస్థితి రాజ్ సార్ ఏం చేసింది అయితే కాదు కదా. నేను దీన్ని నా ప్రమేయం, అబ్బో నా ప్రమేయం అయితే మీరు చంపనే చంపుతున్నాను, <laughs> ఓకేనా. అందుకే నేను I'm sorry అని చెప్తున్నా నేను, ఓకేనా, I'm sorry. ఎందుకంటే మీకు ఉద్యోగం వస్తే మీ కాన్ఫిడెన్స్ ఎక్కడ తగ్గద్దు నా పిల్లలది అనేది నాకు తెలుసు. ఇక ఇవాళ మాట్లాడుతున్నా విషయానికి, ఎందుకంటే ఆల్రెడీ నాకు పొద్దున్న నుంచి కూడా నాకు దిమాగ్ పనిచేయట్లేదు, అయిపోయిందిరా బాబు దీని పని. ఎందుకంటే ఆల్రెడీ పరిధి దాటిపోయింది, ట్వంటీ థర్డ్ పోయింది, ట్వంటీ ఫోర్త్ పోయింది, ట్వంటీ ఫిఫ్త్ కూడా వెళ్ళిపోయింది. హాల్ టికెట్ డౌన్లోడ్ వాళ్ళే లాస్ట్ వన్ వీక్ అనేది చివరిగా పెట్టుకున్నారు ఆ date. Hall ticket download twenty third అనేది పెట్టారు, ట్వంటీ థర్డ్ అయిపోయి ట్వంటీ ఫోర్త్ పోయింది, ఓకేనా. మండే పోయింది, తెల్లారితే Tuesday, Wednesday, Thursday, Friday, next Saturday, Sunday నాడు ఎగ్జామ్ అయినా. అందుకు ఎగ్జాము గురించి కొంచెం ఇబ్బంది పడకండి, తే మంచిగా నిద్రపోండి. ఉన్న సబ్జెక్టు చదివింది అట్లే ఉంటుంది, ఏం ఇబ్బంది పడకండి. నిజానికి క్యాన్సల్ అయిన ఎగ్జాము ఉన్నా మీలో ఎలాంటి టెన్షన్స్ రావద్దు అని చెప్తున్నా, రావద్దు. ఎన్ని ఫోన్లు మాట్లాడినా నేను ఎంత నిర్మలంగా ఉన్నాను చూడండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా దాన్ని లిఫ్ట్ చేస్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి. ఏ మెసేజ్ అంటే తప్ప చూడకపోతే ఏం చేయకపోవచ్చు, కానీ ఫోన్ విషయంలో నేను ఒక విషయాన్ని బాగా నేను చెప్తుంటా. దుబాయ్లో దుబాయ్లో గేమ్స్ క్రికెట్ నడుస్తుంది, సచిన్ ఆట ఆడుతున్నాడు. ఆట ఆడుతున్న తర్వాత ఆ గేమ్ ఆడుతున్న బ్యాటింగ్ పోతాడు వలన ఆయన సచిన్ బ్యాటింగ్ పోయినాక వాళ్ళ ఫాదర్ చనిపోతాడు.
ఫాదర్ చనిపోతాడు. ఆడుతుంటే క్రికెట్ ఆడుతుంటే చనిపోతాడు. అంటే స్టేడియం క్రికెట్ దేంట్లకు స్టేడియం పోయినాక లోపల పోయినాక ఈయన బ్యాటింగ్ దిగినాక మరి చెప్పాలి కదా విషయం. ఎందుకంటే మరి ఏ నిర్ణయం తీసుకుంటే ఏం చేస్తాడు మరి కథని. అక్కడ వన్ థర్టీ సిక్స్ అయినాక చెప్తారు your father is expired అని. అబ్బా, స్టేడియంలో ఉంటాడు. ఓకే, ఎనీహౌ ఈ సెంచరీని కౌంట్ కౌంట్ చేయకండి, ఈ సెంచరీ మా నాన్నకి ఇస్తున్నా, రమేష్ టెండూల్కర్ ఇస్తున్నా అని చెప్పేసి దీన్ని కౌంట్ చేయకండి అని చెప్తాడు. నెక్స్ట్ పోయి మళ్ళీ ఫీల్డింగ్కి వస్తాడు గేమ్కు. చూసినావా, ఇంటికాడ తండ్రి శవం పడ్డది అయినప్పుడు కూడా అది చూసినావా, మా నాన్న చనిపోయాడని ఆయన తెలుసు. చూడు, one thirty six not out అయిన తర్వాత సెంచరీ ఇచ్చేస్తాడు. ఓకేనా, ఇది కౌంట్ చేయకండి చెప్తాడు. ఆట ఆడతాడు, వన్ హండ్రెడ్ అయినాక ఆట ఆడతాడు. రమేష్ టెండూల్కర్కి అంకితం చేసినాక నెక్స్ట్ మళ్ళీ ముప్పై ఆరు కొడతాడు. పైనాక మళ్ళీ ఫీల్డింగ్కి వస్తాడు, గేమ్కు ఫీల్డింగ్కి వస్తాడు. చూడండి మీరు, ఫీల్డింగ్కి వచ్చి ఫీల్డింగ్ చేస్తే గేము ఇక గెలుస్తుంది. రైట్, నిజానికి అంత పెద్ద భారత ఆటగాడని చెప్పేసి భారత ప్రభుత్వం ఫ్లైట్ పెట్టి తీసుకొస్తుంది, ప్రత్యేకమైన ఫ్లైట్ అరేంజ్ చేస్తుంది, దుబాయ్ టు ఇండియాకు పంపించండి, ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ వాళ్ళ ఫాదర్ చనిపోయిండు, భా భారత ప్రభుత్వం తరపున పంపించండి అని. చూడండి, ఒక విషయం చెప్తున్నా, మనిషి కష్టపడే వ్యక్తికి ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఏం జరిగినా పరిస్థితుల ప్రభావాలు ఏం జరిగినా ఓకేనా, వాటికి మన యొక్క ఏదో కొంచెం అటు ఇటు జరిగినా ఇబ్బంది పడద్దని చెప్తున్నా. ఏ మొత్తమే కొంపలారకపోయినట్టుగా కొంతమైనట్టుగా అయ్యో ఏం చేస్తాం మరి పరిస్థితి. నిజానికి ఒక మంచి గమ్యాన్ని చేరే ముందు అనేక వదంతులు ఏర్పడతాయి, అనేక వదంతులు ఏర్పడతాయి, అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ఒక మంచిది రాబోతున్నదని అర్థం, మంచిది రాబోతున్నదని అర్థం. అది వస్తున్నది, ఇబ్బంది పెడుతున్నది అంటే ఈ అరవై పోస్టులు ఆ మూడు వందల చిల్లర పోస్టులు ఇవ్వకుండానే పోతుందా జెన్కో? వాళ్ళు కూడా పాపం స్పష్టత చెప్పలేకపోతున్నారు. అయ్యో ఏంది పరిస్థితి, ఎగ్జామ్ ఏంది, ఏం చెప్పాలి వీటిని అని ఇబ్బంది పడతారు. గుర్తుపెట్టుకుని ఎవరికైనా మనసున్నది. ఓకేనా, ఇంకా కొంచెం బలపడండి, ఇంకా కొంచెం సబ్జెక్ట్ని ఇంకొంచెం బలపరచుకోండి, రోజు కొంత పక్కా వారేయకండి, పక్కా వారేయకండి అని చెప్తున్నా. ఓకేనా, ఇగో ఇది అంటే పిల్లల్లో నేను ఎప్పటికీ కాన్ఫిడెన్స్ పెంచే విధంగానే మాట్లాడుకొచ్చిన తప్ప కానీ ఏదో మిమ్మల్ని పక్కదారి పట్టించాలని కాదు. ఇక టైం కూడా కొంచెం లైట్గా చూసుకుంటూ ఉండండి, వాళ్ళ నుంచి ఎలాంటి వచ్చేటట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే పరీక్ష, వచ్చాకే పరీక్ష. ఓకేనా, చూడు ఎంత స్పష్టత వచ్చాకే పరీక్ష అంటే అది ఎప్పుడు ఇస్తుందో ఇవ్వదో వస్తుందో రాదో తెలియదు, ఉన్న విషయం చెప్తున్నా.
రైట్? నిమ్మలంగా నిదానంగానే ఉండండి. జరిగిన ఇబ్బంది ఏం లేదు, జరగకున్న ఇబ్బంది ఏం లేదు. కానీ రోజు కొంత లైట్గా సబ్జెక్టు చూసుకుంటా ఇప్పటిదాకా ప్రిపేర్ అయింది రోజు కొంత ఉండండి. ఎందుకంటే ఇది ఒక తిక్కల సబ్జెక్ట్ పెట్టిండు కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్. అంటే నిత్యం చదివిన సబ్జెక్టులు కావు. ఓ వాటర్ టెక్నాలజీ కావచ్చు, ఫ్యూయల్ టెక్నాలజీ, ఇవన్నీ సబ్జెక్ట్ టాపిక్లు అన్నీ మీ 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 ఇంజనీరింగ్ పార్ట్ కావచ్చు, మా పార్ట్ కావచ్చు. అవి ఏదో ఇప్పటిదాకా ఒక ఒక ఫ్రేమ్ అయింది. ఆ ఫ్రేమ్ను కాపాడుకోండి. నిత్యం చూస్తే ఏదైనా ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది. ఓకేనా? ఇగో ఈ విషయం చెప్పడానికై అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇప్పటికి కూడా జెన్కో యాభై యాభై శాతం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులనే ఉన్నది. వాళ్ళు పెడితే వాళ్ళు వాళ్ళు అవకాశం ఇస్తే మేము పెడతాం, వాళ్ళు అవకాశం ఇస్తే పెడతాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులనే ఉంది. అంటే అనిపిస్తుంది, అంటే వాడు ఇచ్చేది లేదు, ఓ ఇక వీడు పెట్టేది లేదు అన్నట్టున్నది కదా. కానీ ఒక ఒకటే నేను అంటున్నా, జెన్కో ఆఫీసర్స్ అందరికీ కూడా మై చిన్న small request on behalf of my students and Genco chemist and A E. అనేక మంది నిజానికి కెమిస్ట్ వాళ్ళు ఉన్నారు, దీంట్లో ఏఈ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏఈ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా వాళ్ళకి ఏమనిపించినా ఫోన్ చేస్తారు. అదే ఎందుకంటే రాస్తారు ఏదంటే విషయం చెప్తాడని చెప్పండి. తప్పే ఉన్నా చెప్పండి, ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ అన్నా నేనైతే నాకు దొరికితే నేను సాధ్యమైనంత వరకు వీలంత తొందర ఇంటికాంచెలు కూడా ఎటు పోతలేను, నేను పోతే పోవట్లేదు. ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాలో వీళ్ళకు అని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నా. రైట్? ఫ్రీగా మంచిగా ఉండండి. అదేవిధంగా ఇది ఉంటుంది, ఏ ఎగ్జామ్లకు మీరు ఎలిజిబుల్ వస్తే, ఓ డిఎస్సి వాళ్ళు ఉన్నారు, దానికి సంబంధించినట్టు వస్తే వాటికి కూడా కొంచెం ప్రిపరేషన్లో ఉండండి. అన్నిటి కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్టులకు. ఓకేనా? ఓసారి సందర్భంలో అనుకున్న బస్సు రాకపోవచ్చు. ఆ జేఎల్ రిజల్ట్ కూడా కొంచెం ఆగు ఆగింది, దాన్ని కూడా కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చిందట. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సెట్ చేసి మొత్తానికైతే ఇరవై నాలుగులో జాబ్లో ఉంటారు. ఆ రెండు లక్షల నోటిఫికేషన్ కూడా రావడానికి సిద్ధంగానే ఉన్నవి. ఓకేనా మిత్రులారా, మీకు అందరికీ మా తరపున సారీ అని చెప్తున్నా. ఓకేనా? మీ ఎందుకంటే ఏదో ఇక మా దోషినట్టుగా నేను ఎందుకంటే ఎప్పుడు పిల్లల్లో కాన్ఫిడెన్స్ తగ్గద్దనే విధంగా బిల్డ్ చేసుకుంటూ వస్తా. అది నా మెయిన్ పాయింట్. ఎప్పుడు లేదు అనే మాట అనేది నేను ఒక వన్ వీకే ముందని అనుకోండి. ఇప్పుడు లాస్ట్ అనిపించింది లెక్క పెట్టి చూస్తే twenty third by twenty fourth by twenty fifth పోయబట్టే అయిపోయి, హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోయాయి. పిల్లల రిజర్వేషన్ నాలుగు రోజుల ముందు పెట్టుకున్నారు, ఆ రిజర్వేషన్ టైం కూడా అయిపోయి అయిపోతుంది ఇక. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వస్తే ఊరికి వస్తే రాసుకొని ఎగ్జామ్ రాసుకొని వేరే స్టేట్ ఉన్న వాళ్ళు ఆ లోకల్లో కూడా టైం టేబుల్ ఎట్లా సెట్ చేసుకున్నా తెలియలేకపోతుంది. చదవాలా చదవద్దా, అసలు ఏంటిదిరా బాబు ఇది ప్రిపరేషనా ప్రిపరేషన్ కాదా, అసలు ఉన్నదా లేదా, ఎగ్జామ్ ఉంటుందా లేదా అనే విధంగా సందిగ్ధంలో ఉండే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ఎలక్షన్ కోడ్ను మించి వీళ్ళు పరీక్ష జరిపే పరిస్థితి లేదు, ఉన్న వాస్తవం కనబడుతుంది. చెప్పకనే చెప్పిర్రు ఆల్రెడీ. ఓకేనా? ఇది ఎలక్షన్ కోడ్ పరిధిలో ఉంది అని చెప్పిర్రు అంటే ఓకేనా, వాళ్ళ తరపున నేనే అనుకోరి, నా తరపున వాళ్ళు అనుకోండి, ఏమైతే మీ తరపున మేమే అనుకోండి పిల్లలారా. ఓకే.
Exam ninety nine percent hundred percent వరకు అది జరిగినా జరగకున్నా మీరు పెద్దగా ప్రాణంగా ప్రాణంగా పెట్టి మీరు ఏదో ఇబ్బంది పడకండి అని చెప్తున్నా. రైట్? దీనివల్ల ఏమవుతారంటే కొంతమంది కొద్ది రిజల్ట్ అటు ఇటు తారుమారు పడే జరిగే పరిస్థితి ఉన్నది. సో చాలా ఓవర్ ప్రిపరేషన్ ఆ క్యాండిడేట్ ఒక్కసారి అది సబ్జెక్ట్ను అట్లా కానియద్దని చెప్తున్నా. అదేవిధంగా కొద్దిగా ఎన్నుకున్న వాళ్ళు సబ్జెక్ట్ను బిల్డప్ చేయమని చెప్తున్నా. బిల్డప్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో కొంత వెనక వచ్చిన వాళ్ళు బిల్డప్ చేసుకోండి. ఓకేనా? మీకు ఏ డౌట్లున్నా చేయండి. ఇంకా దీని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా నచ్చితే నేను పెడతా, పంపిస్తా. ఒక్కటే ఫైనల్గా చెప్పేది, జరుగుతుంది అనే వంద శాతం మీద ఉండండి, జరగకపోయినా ఇబ్బంది పడకండి అని చెప్తున్నా. రైట్, ఇది క్లియర్. ఓకేనా? Thank you మిత్రులారా, మీ అందరికీ ఇక్కడి వరకు కోఆపరేషన్ చేసినటువంటి నా కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా. ఓకేనా? ఫర్దర్ వీడియోస్ కూడా జరగకపోయినా నేను వీడియోస్ పెడుతూనే ఉంటా. అయ్యో ఇక్కడితో ఆగిపోయిందని కాదు. ఓకేనా? నా మనసు నేను ఒక్కనాడు చెప్తా, నేను ఎవరిని నేను ఏం కాదు అన్న సంగతి నేను చెప్తా మీకు. రెండోది, జరిగితే మాత్రం ఒక నాలుగు ఐదు మార్కులు ఇచ్చేటువంటి వీడియో పెడతా, నాలుగైదు మార్కులు సంపాదించే వీడియో పెడతా. ఓకే, ఏ విధంగా అనేది ఇప్పటిదాకా నన్ను సా నా తోడు మీకు కూడా అర్థమైపోయింది. అరే మంచి ఒక ఎప్పుడు స్టార్ట్ చేసిన కాంచెలు కూడా గురుకులు కానీ జైలు కానీ అనేక వాటి కూడా నా యాప్లో ఉన్న వారి పిల్లలు కావచ్చు, యూట్యూబ్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కానీ మీ అందరికీ thank you అని చెప్తున్నా. మీ తగ్గట్టుగా నేనున్నా, నా తగ్గట్టుగా మీరున్నారు. ఓకేనా? కలిసి నడుస్తున్నాం. మీకు ఉద్యోగం రప్పియడమే నా లక్ష్యం. Right? Sorry, thank you, good night. ఓకేనా? బాయ్. ఓకే, <laughs> ఉంటా.